Morning friends, welcome back to my channel Jani Fish Hunting. ఈరోజు మళ్ళీ చేపలకు వచ్చా. ఈ స్టాండ్ మా దగ్గర మా మావాడి దగ్గర ఉండిపోయింది. స్టాండ్ తెచ్చి పెట్టేలోగే ఒక చేప పడిపోయింది, పూమేను పడ్డది స్పూన్కి. చూడండి, ఈ వీడియో తీస్తే టైం లేదు, స్టాండ్ లేదని చెప్పేసి వీడియో తీయకుండా కాస్టింగ్ చేశా. రెండో కాస్టింగ్లోనే పడిపోయింది పూమేను. చూడండి, ఇంకా దాని గాలం కూడా తీయలే, ఇంకా సెల్లు పెట్టడానికి లేదని చెప్పేసి స్టాండ్ మావాడు తీసుకొని వస్తాడు. ప్రస్తుతానికైతే వీడియో చూపించలేకపోయాను ఎటాక్ది, కానీ పూమేన్ అయితే పడ్డది, ఒక్కటి పూమేన్ పడ్డది ఫస్ట్. చూడండి చూడండి ఫ్రెండ్స్, పూమేను మనకి స్పూన్ చూడండి ఏ విధంగా దిగిందో దీనికి. చూడండి చూడండి స్పూన్కి. ఇది రెండోసారి చేప పట్టవు నాకు పూమేను స్పూన్కి. ఫస్ట్ సారి ఒకసారి ఏమో మనకి ఖమ్మం కర్ణగిరిలో పడ్డది, ఇది రెండోసారి అనమాట మనకి పూమేను పట్టం. చూడండి పూమేను హుక్కు చూడండి ఎక్కడ దిగింది దీనికి. సుమారు ఒక కేజీ దాకా ఉంటుంది. నేను వాలకలకని చేస్తే ఇది వచ్చి పడ్డది. తీద్దాం గాలం. ఎప్పుడైనా ఈ కొరమైన గాలానికి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలా, ఎందుకంటే ఇది అటు ఇటు కదులుతూ ఉంటుంది, గాలాలు చేతులు గుచ్చుకునే అవకాశం ఉంటుంది. లిప్ గ్రిప్పర్ ఒకటి ఉండాలా, కటింగ్ బ్లేడ్ లాంటిది ఒకటి తీసుకొని గాలాలు తీయాలి ఎప్పుడైనా కొర్రమీనకి. వాలగంటే దానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కొర్రమీన షికారుకి అయితే.
చూశారు కదా ఫ్రెండ్స్, పూమేన్ ఒకటి పడ్డది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్లో షేర్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోమాకండి. బెల్ బటన్ నొక్కడం వల్ల ఏమవుతుందంటే మనకి నోటిఫికేషన్ అనేది తొందరగా మీ దగ్గరికి చేరుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద వాలగా పడి ఊడిపోయింది, హుక్కప్ కాలే మంచిగా. ఛా, చూడండి ఇదే చెంచాకి ఊడిపోయింది ఇప్పుడే. అయితే ఒకటే పడ్డది పూమేను. ఇంటికి వెళ్తున్నాం, కొంచెం మా ఫ్రెండ్కి ఫోన్ వచ్చిందంట. ఇదే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. ఇది ఒకటే పడ్డది ఈరోజు పూమేను, ఒక వాల్గా పెద్ద వాల్గా మిస్ అయింది, చూసుకోండి.
భూమి పట్టదు గారు.
పూమేనే మరి పడ్డది, పూమేను పడ్డది, వాల్గ ఒకటి పెద్దది పోయింది. చూసినా వాల్గ పోయింది, వాల్గ పోయింది చూసినా,
ఊర్ని పొలం వల్ల
వాల్గ పెద్దది పోయింది, నాలుగు కేజీలు దాకా ఉంటుంది అది.
ఊర్ని అమ్మ,
చెంచా మంచి దిగలే, పట్ట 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 నాలుగు పీకులు పీకింది, దెబ్బ కూడైపోయింది. టైం కూడా ఇవ్వలే నాకు దాన్ని సెట్ చేసేదాకా. పెద్దది ఇది పడ్డా కాడ పడ్డ.
నాకు ఆ చెంచా పోయింది, ఆ ముడి
నాలుగు కేజీల దాకా ఉంటుంది, పెద్ద వాళ్ళగా సైజ్ది. నెక్స్ట్ వీడియోలో కడదాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మా ఫ్రెండ్కి ఏదో ఈయనకేదో పని ఉందంట, ఈయనకే పోదాం పోదాం అంటాడు. మా బావను కూడా తీసుకొచ్చినాం చేపలు పడదామని. టైం చాలా ఉంది కానీ ఈయన ఏదో పని పెట్టుకున్నాడంట, ఏదో ఫోన్ వచ్చిందని వెళ్దాం అంటాడు. ఈ రోజుకి ఏదో ఒకటే చేప పడ్డది, బాక్సులు కూడా తెచ్చుకున్నాం.
అన్నీ కట్టుకొచ్చుకున్నాం, బాక్సులు గీక్సులు మొత్తం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.